కౌసల్య కొంచెం వచ్చి కాఫీ ఇచ్చిపోమ్మా అని అత్తయ్య మాటలు వినబడ్డాయి. దానితో అత్తయ్య దగ్గరికి వచ్చాను. ఏం చేస్తున్నావమ్మా? అబ్బాయి నిద్ర లేచాడా? లేచాడు అత్తయ్య. ఆయన రెడీ అయి వస్తే ప్లేట్లో టిఫిన్ పెట్టాను. ఇంతలో మీరు పిలిచారు. అవునా, అయితే టిఫిన్ పెట్టడం అయిపోతే నాకు కొంచెం కాఫీ పెట్టివు. ఆ ఎదవ కాంతం ఇంకా రాలేదు. సరే అత్తయ్య అని వంటగదిలోకి వెళ్ళా. ఇంత పొద్దెక్కింది అయినా ఇంకా రాలేదు. దానికి ఇక్కడ పని లేదు అనుకుంటుందేమో అని అత్తయ్య కాంతంలో తిడుతుంది. ఇంతలో తను రానే వచ్చింది. కాంతం మా ఇంటి పని మనిషి. 5 సంవత్సరాల నుంచి ఇక్కడే చేస్తుంది. మొదట నా కోసం ఆయన కాంతాన్ని పనిలో పెట్టాడు. ఇప్పుడు అత్తయ్య కోసం. అత్తయ్య బెడ్ మీదే ఉండడంతో ఆమెకు అవసరమైన పనులు చూసుకోమన్నాడు. ఏంటి కాంతం ఇంత లేట్ అయింది అని అత్తయ్య అడిగింది. అమ్మగారు, మా ఇంటాయనతో రోజు చెడ్డ చీకు వస్తుంది. రాత్రి పీకల దాకా తాగి వచ్చి నాతో గొడవ వేసుకుని బయటకు వెళ్ళాడు. జోరున వర్షం పడుతుంది. ఎంత పిలిచినా లోపలికి రాలేదు. ఆడిని బతిమలాడి లోపలికి తీసుకొచ్చేసరికి చాలా పొద్దుపోయింది. నిద్రపోయేసరికి నడిరాత్రి అయ్యింది. పొద్దున లేచేసరికి ఆలస్యం అయింది. ఏంటో ఈ మధ్య తాగుడు మరీ ఎక్కువైంది. జీవితం మీద రోత పుట్టేస్తుంది వాడి వల్ల. దమ్మిడి ఆదాయం లేదు అని చెప్పింది కాంతం. దానికి అత్తయ్య, రేపు మా తమ్ముడు దగ్గర నుంచి పసరు మందు తెప్పిస్తాను, అది వాడికి పట్టించు, ఇంకోసారి మందు జోలికి పోడు అని చెప్పింది. ఆ మందు ఏదో త్వరగా తెప్పించి మీరు పుణ్యం కట్టుకోండి అని దిగాలుగా అడిగింది. సరే వెళ్ళి కాఫీ పెట్టు అని చెప్పడంతో లోపలికి వచ్చి, చిన్నమ్మగారు మీరు లేండి నేను పెడతాను అని చెప్పడంతో లోపలికి వచ్చి ఆయన రెడీ అవుతుంటే ఏం కావాలో సహాయం చేశాను. ఆయన రెడీ అయి అమ్మ వెళ్ళి వస్తానని చెప్పాడు. దానికి అత్తయ్య, రే ఒకసారి కోడలి పిల్లను హాస్పిటల్కి తీసుకువెళ్ళు అని చెప్పడంతో సరే సరే సాయంత్రం త్వరగా వస్తాను, రెడీ అవు అని చెప్పి వెళ్ళిపోయాడు. కొంచెం సేపు తర్వాత కాంతమ్మ, చిన్నమ్మగారు బట్టలు వేయండి ఉతికేస్తాను అని అనడంతో మాసిన బట్టలు తీసుకొచ్చి ఇచ్చి నేను కాఫీ తీసుకుని బయట వరండాలో కూర్చున్నా. కాంతమ్మ బట్టలు ఉతుకుతూ, ఎంత ప్రకృతి విరుద్ధం అమ్మగారు అంది. ఏమైంది కాంతం అని అత్తయ్య అడిగింది. మరి ఇంటికి రెండిళ్ల దూరంలో విశ్వేశ్వరయ్య గారు లేరు? ఆ ఉన్నారు. అయితే ఏమైంది? వాళ్ళ కోడలి పిల్ల గర్భవతి అయితే దాని అందం పోతుంది అని ఎవరో తెలియని వాళ్ళతో 2 లక్షలు పెట్టి దాన్ని రక్తం ఉండేలా బిడ్డను ఎవరో కన్నారట. అది పోలీసులకు తెలిసి చట్టవిరుద్ధమని ఆమెను జైల్లో వేశారు. నిన్న అందరూ అనుకుంటున్నారు అని చెప్పింది.
దానికేం పోయే కాలం వచ్చిందే? అందంగా ఉంటే మళ్ళా ఇంకో పెళ్లి చేసుకుంటుందా ఏమి? నవమాసాలు మోసి బిడ్డను కంటే అది ఎంత మధురంగా ఉంటుందో ఆ వెధవముండకి ఏం తెలుసు అని అత్తయ్య అన్నది. ఆ మాటలు నేను వినలేక వచ్చి సోఫాలో కూర్చున్నా. నిజమే, అమ్మతనం అనేది ఎంతో మధురంగా ఉంటుంది. 10 సంవత్సరాలు అవుతుంది, ఇంకా ఆ అదృష్టం కలగలేదు. ఎన్నో గుళ్ళు పూజలతో కాలం గడుస్తుంది, కానీ నాకు ఆ దేవుడు వరం ఇవ్వట్లేదు. ఆ విషయం మరి వేదనను కలిగిస్తుంది అని బాధపడుతూ కళ్ళు మూసుకుని ఆలోచనలో పడ్డా. నా పేరు కౌసల్య. మాది మధ్యతరగతి ఫ్యామిలీ. ఒకరోజు జరిగిన సంఘటన వల్ల ఆయనతో చక్రవర్తి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఆయన చొరవ వల్ల పెద్దలు కూడా ఒప్పుకోవడం వల్ల ప్రేమ కాస్త పెళ్లిగా మారింది. చాలా మంది నాన్నతో మీ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు, గొప్ప ఇంటికి కోడలుగా వెళ్తుంది అనడంతో నాన్న చాలా పొంగిపోయాడు. నిజమే, ఇక్కడ నాకు ఎలాంటి ఇబ్బందులు లేవు. ఇక్కడ అన్ని రకాలుగా ఆదరణ ఉన్నా ఎక్కడో తెలియని అసంతృప్తి. నిజం చెప్పాలి అంటే నాలాంటి స్థితి చాలా మంది ఆడవాళ్లకు ఎదురవుతున్నాయి. వాళ్లకు పిల్లలు కలగడం లేదని విడాకులు ఇచ్చి మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నారు. వాళ్ళని చూస్తే గుండె తరుక్కుపోతుంది. వాళ్ళ జీవితం ఏమవుతుందో అనే బాధ వేస్తుంది. కానీ నాకు అలాంటి వేధింపులు సాధింపులు లేవు. చాలా సంతోషంగా ఉన్నా. మా అత్తయ్య కూడా చాలా బాగా చూసుకుంటుంది. కానీ పిల్లలు కలగలేదని అనే మాట నన్ను ఆమెతో సరిగ్గా మెలిగేలా చేయట్లేదు. పెళ్ళై 2 సంవత్సరాలు అయ్యింది, ఇంకా పిల్లలు కాలేదని మొదటిసారిగా అత్తయ్య హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకో అని చెప్పింది. సరే అని ఆయన స్నేహితురాలు అయిన సుభద్ర దగ్గరకు తీసుకువెళ్ళారు. ఆమె అన్ని పరీక్షలు చేసి కొన్ని రోజులు మెడిసిన్ వాడితే సరిపోతుంది అని చెప్పి అలా మెడిసిన్ 5 సంవత్సరాలకు వాడగా దేవుడు కరుణించి గర్భం దాల్చా. ఆ విషయం వినగానే నాలో తెలియని ఆనందంతో కళ్ళలో నీళ్లు వచ్చాయి. నన్ను జాగ్రత్తగా చూసుకోవడం కోసం కాంతమ్మని పనిలో పెట్టాడు. ఆమె జాగ్రత్తగా చూసుకునేది. 7 నెలలు గడిచాయి. చెకప్ కోసం డాక్టర్ సుభద్ర దగ్గరకు తీసుకు వెళ్ళాడు. ఆయన హాస్పిటల్లో డాక్టర్తో మాట్లాడుతుండగా ఫోన్ రావడంతో అర్జెంట్ వర్క్ ఉంది అని వెళ్ళిపోయాడు. నేను డాక్టర్ దగ్గర ఉండి చెకప్ చేయించుకున్నా.
ఆమె నా విషయంలో చాలా కేర్ తీసుకుంటుంది. తగిన సూచనలు, సలహాలు ఇచ్చింది. అంతా బాగానే ఉందని చెప్పి ఇంకా వెళ్ళమని అనడంతో బయటకి వచ్చాను. ఆయనకు ఫోన్ చేశాను. ఫోన్ లిఫ్ట్ చేసి కన్ఫర్మేషన్లో ఉన్నా, ఒక గంట పడుతుంది, వస్తానని చెప్పి ఫోన్ పెట్టేశాడు. సరే అని అక్కడ చైర్లో కూర్చున్నాను. బయటకు చూస్తే వర్షం పడుతుంది. ఆ వర్షం కిటికీలోంచి చూస్తూ ఉండిపోయా. కొంచెం సేపటికి ఆయన వచ్చి పద వెళ్దామని అన్నారు. అలా కారులో వెళ్తూ ఉండగా వర్షం ఇంకా ఎక్కువైంది. ఏం కనిపించట్లేదు. ఇంతలో ఊహించిన విధంగా ఒక వ్యక్తి అడ్డంగా వచ్చాడు. అతన్ని తప్పించబోయి కారును డివైడర్ గుద్దాడు. కళ్ళు తెరిచి చూస్తే హాస్పిటల్లో బెడ్ మీద ఉన్న ఆయన తలకు చిన్న బ్యాండేజ్ ఉంది. ఎలా ఉంది? అబ్బా బతికించావు, 10 రోజుల తర్వాత స్పృహలోకి వచ్చావు అని అన్నాడు. కొంచెం సేపటి తర్వాత నాకు అర్థమైంది యాక్సిడెంట్ అవ్వడం వల్ల అబార్షన్ అయ్యిందని. అప్పుడు నా ఆశలన్నీ అడియాసలయ్యి సర్వం కోల్పోయినట్టు అనిపించింది. ఆ బాధ నుంచి కోలుకోవడానికి చాలా రోజులు పట్టింది. ఇంతలో అత్తయ్య పిలుపు వినిపించింది. ఆలోచన నుంచి బయటకు వచ్చి ఆ వస్తున్నా అత్తయ్య అని బయటకి వెళ్ళా. ఈ అబ్బాయి ఎవరో ఏసీ రిపేర్ ఏదో అంటున్నాడు చూడు, నాకు అర్థం కావట్లేదు అని అన్నది. ఏంటి అయ్యా చెప్పు అని అన్నా. మేడం ఎవరో ఫోన్ చేసి ఇంట్లో ఏసీ రిపేర్ అన్నారు, అందుకే వచ్చాను. ఏసీ చూపించా, రిపేర్ చేసి వెళ్ళిపోయాడు. ఆయన త్వరగా రావడం వల్ల హాస్పిటల్కి వెళ్ళాం. సుభద్ర గారు నన్ను చూసి ఆప్యాయంగా పలకరించింది. అన్ని పరీక్షలు చేసి ట్యాబ్లెట్లు రాసి ఇచ్చింది. బయట వెయిట్ చేయి అని చక్రవర్తితో మాట్లాడాలని అనడంతో బయటికి వచ్చా. కొంచెంసేపు మాట్లాడి ఆయన బయటకు వచ్చాడు. ఇంటికి వెళ్దాం. కారులో సుభద్ర గారు ప్రతిసారి నీతో ఏదో మాట్లాడుతుంది, ఏంటి విషయం అని అడిగా. ఆయన చిన్నగా స్వరంతో చెప్పాలా వద్దా అన్నట్టుగా చెప్పాడు. నువ్వు ఈ జన్మలో తల్లివి అయ్యే అవకాశం లేదు అని చెప్పాడు. ఏంటి మీరు చెప్పేది? కారు యాక్సిడెంట్ అయినప్పుడు నీకు అబార్షన్ అయిందిగా, అప్పుడు నీ గర్భసంచి తీసేశారు, నువ్వు చాలా బలహీనంగా ఉన్నావు అని ఈ విషయం చెబితే మెంటల్గా అప్సెట్ అయ్యి కోమాలోకి వెళ్తావని అన్నారు. అందుకు ఆ విషయం దాచిపెట్టవలసి వచ్చింది. హాస్పిటల్కి వచ్చిన ప్రతిసారి సుభద్ర ఎప్పుడో ఒకసారి చెప్పాలి కదా, సమయం చూసుకుని చెప్పు అని చెప్తూ ఉండేది. ఈ విషయం చెప్తే నువ్వు ఎలా రియాక్ట్ అయ్యి నాకు దూరం అవుతావని భయంతో చెప్పలేదు. ఆ మాట వినగానే నా కళ్ళు చెమ్మగిల్లాయి. ప్రతి ఆడ మనిషికి తల్లి అయినప్పుడే జన్మ సార్థకం అవుతుంది అంటారు. ఆ అదృష్టం నాకు లేదు అని తలుసుకుంటే నా మనసుకు కుదుట పడలేదు. ఇంటికి వచ్చి రోజు మొత్తం ఏడుస్తూనే ఉన్నా. ఆ 2 రోజులు ఏం అర్థం కానట్టుగా తయారయ్యింది.
ఆయన దగ్గరికి వెళ్ళి అమ్మ అనే పిలుపు నేను వదులుకోలేను. ఆ పిలుపు పేగుబంధంతో నాకు సాధ్యం కాదని తెలిసింది. నేను అనాథాశ్రమంలో పిల్లల్ని తెచ్చుకుని పెంచుకుంటాం అని చెప్పా. అప్పుడు ఆయన వద్దు, వారు ఎలా ఉంటారో తెలియదు, వాళ్ళతో మనం రక్త సంబంధం ఉన్న వాళ్ళలా మెలగలేము, ఎవరో పిల్లల్ని అని మనం ప్రేమగా ఉండలేము, వద్దు అని చెప్పి మరీ నిరుత్సాహపరిచారు. మా ఇంటికి 5 కిలోమీటర్ల దూరంలో Shri Raghavendra child care centre ఉంది. అక్కడికి ఆయన్ని తీసుకుని వెళ్ళా. ఆయన్ని బాగా బలవంతం పెట్టి 6 నెలల బాబుని ఇంటికి తీసుకొచ్చా. ఆయన చాలాసేపు ఇప్పుడు ఎందుకు ఈ పిల్లవాడు అని రీజన్ చెప్పకుండా వాదిస్తున్నాడు. ఏమైంది తీసుకొస్తే అని అడగ్గా, ఇప్పటి వరకు నీకు ఒక విషయం చెప్పలేదు, మరో 4 నెలల్లో నీకు మన డిఎన్ఏతో కలిగిన బాబు తీసుకువస్తాను అన్నాడు. నాకు అర్థం అయ్యేలా మీ ఉద్దేశం చెప్పండి అని అడిగాను. 6 నెలల క్రితం భారత ప్రభుత్వం ఫారినర్స్ కాక ఇండియాలో ఉన్న వాళ్లకు కూడా అద్దె గర్భం పద్ధతిని వర్తించేలా చట్టం చేసింది. ఈ పద్ధతిని ఉపయోగించుకోవాలంటే బలమైన కారణం చూపించాలి. దీని గురించి నాకు సుభద్ర చెప్పింది. దానికి నేను అంగీకరించాను. తను ఒక లేడీని మాట్లాడి నీది ఒక సెల్ తీసుకుని ఈ ప్రయోగం చేసింది. ఆమెకి ఇప్పుడు 5 మంత్స్ మన రక్తం కలిగిన బాబు పుడతాడు అని చెప్పాడు. అందుకే ఈ బాబు అవసరమా అన్న. తీసుకురండి, తను కూడా మన బాబులాగా పెరుగుతాడు అని నిమ్మలంగా చెప్పా. ఆశ్రమం నుండి తెచ్చిన బాబుకి యువరాజు అని నామకరణం చేసి పెంచుకుంటున్నాం. 3 సంవత్సరాలు గడిచాక ఆయన యువరాజుని, చైతన్యని ఇద్దరిని కూడా ప్రేమ అనురాగంగా పెంచారు. మొదట్లో యువరాజు మీద ఈర్ష్యగా ప్రవర్తించిన రోజు మారే కొద్దీ ఆయన యువరాజుకి బాగా అలవాటు అయ్యాడు. అలా నా జీవితంలో అమ్మను అయ్యే భాగ్యం కలిగింది. ముగించి అమ్మ అనే పిలుపు చాలా గొప్పది. అది కొందరికి పేగుబంధంతో వస్తది, కొందరికి అమ్మ అనిపించుకునే అదృష్టం కలగకపోవచ్చు. అలాగని పిలుపు దూరమైతే ఆ జన్మ సార్థకం కాదు.